H5 మీడియాకి స్వాగతం. బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై అనుచిత వ్యాఖ్యలు నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కాంటా చౌరస్తాలో మాజీ ఎమ్మెల్యే దుర్గం చెన్నై ఆధ్వర్యంలో అసెంబ్లీ సమావేశంలో బీఆర్ఎస్ మహిళా ఎమ్మెల్యేలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ బీఆర్ఎస్ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దుర్గం చెన్నై మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుందని ప్రగల్భాలు పలికి అసెంబ్లీ సాక్షిగా మహిళా ఎమ్మెల్యేల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. రాబోయే రోజుల్లో తెలంగాణ మహిళలు కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారన్నారు.
చేయడం జరిగింది. మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. యావత్ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళా లోకం అంతా కూడా ఇవాళ గర్జిస్తా ఉన్నది. నీ ఒంటింటి పోకడలు కూడా మహిళలంతా కూడా ఇవాళ సీరియస్ గా తీసుకుంటా ఉన్నారు. రాబోయే రోజులలో ఈ మహిళలకు ఏదైతే నువ్వు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా భారత రాష్ట్ర సమితి పార్టీ
అవమానపరిచే విధంగా నిన్న మాట్లాడినటువంటి మాటలు యావత్ ఈ తెలంగాణ మహిళా లోకాన్ని కించపరిచే విధంగా, అవమానపరిచే విధంగా మరి వారు మాట్లాడినటువంటి తీరు ఏదైతే ఉందో, మరి ఈరోజు మనం గమనించినట్టయితే, చరిత్ర చూసుకున్నట్టయితే, ఎవరైతే మహిళలను గౌరవించరో, ఎవరైతే అవమానపరుస్తారో వాళ్లకు తప్పకుండా తగిన శాస్తి జరిగింది. మరి మహాభారతంలో దుర్యోధనుడు మరి ఆనాడు మరి మహిళను అవమానపరిచినందుకే ఎన్నో కార్యక్రమాలు చెప్పడం జరిగింది. కానీ అవి ఏమి చేయకుండా ఈరోజు మరి మహిళలను అవమానపరిచే విధంగా ఏదైతే ప్రవర్తిస్తున్నాడో తప్పకుండా ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా మహిళా లోకం అంతా గమనిస్తున్నారు. రాబోయే కాలంలో తప్పకుండా మరి వారిని పాతాళలోకం పాతి పెడతారు ఈ మహిళలు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి బేషరతుగా మరి రేవంత్ రెడ్డి గారు మరి వారికి, సబితా ఇంద్రారెడ్డి గారికి, సునీతా లక్ష్మారెడ్డి గారికి, యావత్ తెలంగాణ మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఈరోజు మరి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.